మే నెల పదమూడవ తారీఖు పునీత ఫాతిమా జపమాల మాత పండుగ. పంతొమ్మిది వందల పదిహేడు మే పదమూడవ తేదీ నాటికి మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమై మూడు సంవత్సరాలు గడుస్తుంది. ఎనభై లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలోనే రష్యా దేశంలో బోల్షివిక్ విప్లవం వచ్చి లెనిన్ నేతృత్వంలో కమ్యూనిస్టు ప్రభుత్వం గద్దెనెక్కింది. ఆ సమయంలో పోర్చుగల్ దేశంలో ఫాతిమా అనబడే ఒక చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణం వద్ద గొర్రెలు మేపుకునే లూసీ, ఫ్రాన్సిస్, జసింతా అనే ముగ్గురు పిల్లలకు దేవుని తల్లి మరియమాత తొలిసారిగా దర్శనమయ్యారు. మూడు విడతలుగా మొత్తం ఆరు సార్లు ప్రత్యక్షమవటం విశేషం. ఆ తల్లి ఆ పిల్లల ద్వారా లోకానికి ప్రత్యేక ఆదేశం అందించారు. యుద్ధం చేత ప్రపంచం చిన్నాభిన్నమవుతుందని ఆమె సందేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. మానవులు తమ ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, అనేక పనుల ద్వారా చేస్తున్న వివిధ పాపాలు, అన్యాయాలకు గాను ప్రభువు ఎంతో వ్యధ చెందుతున్నారని తెలియజేశారు. పాపాత్ములు మనసు మార్చుకోవాలి, చేసిన పాపాలకు దుఃఖపడాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఆ తల్లి తమ సందేశమును మానవాళి శ్రేయస్సు కోరి హెచ్చరించారు. వీరిని నరకం నుండి రక్షించటమే ఆయమ్మ ప్రత్యేక సందేశ తాత్పర్యం. యేసు నేర్పిన దేవుని ప్రేమ, సోదర ప్రేమను మానవాళి ఆచరించాలని చెప్పకనే చెప్పారు. అంతేకాకుండా ప్రపంచ శాంతి కోసం, సమైక్యత కోసం భక్తితో జపమాలను ప్రార్థించమని ఆ తల్లి కోరారు. ప్రతిరోజు ఈ జపమాలను వల్లించటం మరువరాదని మరీ మరీ కోరారు. అలాగే ప్రతి గుర్తుకు చివరగా, ఓ నా జేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి, ఆత్మలన్నిటినీ ముఖ్యంగా మీ కృపకు అత్యవసరమైన వాటిని మోక్షమునకు తీసుకుపోండి అని ప్రార్థనను కూడా వల్లించమని మాత కోరారు. పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్ పదమూడవ తేదీన ఆ ముగ్గురు పిల్లలకు చివరిసారిగా ప్రత్యక్షమై, నేనే జపమాల మాతను, మానవాళి చేస్తున్న పాపాల కోసం ప్రాయశ్చిత్తం పొందాలని అడిగేందుకు నేను ఇచ్చటికి వచ్చాను. మనుష్యులు తమ పాపాలతో ఇప్పటికే ప్రభువును అనేక రకాలుగా హింసించారు అని తమ కడపటి దర్శనంలో దేవమాత తన మనోవ్యధను వ్యక్తం చేశారు. ప్రతి శనివారము మే మాసపు అన్ని రోజుల్లో ఆ తల్లి నేర్పిన జపమాలను ప్రత్యేకంగా చెప్పేందుకు శ్రీసభ ఏర్పాటు చేసింది. అనుదినము సాయంత్రం పూట భక్తులు జపమాలను చెప్తూ ఉంటారు. ఇది మంచి అలవాటు. బంగారు మాట. గతంలో నాకు జపమాలను ప్రార్థింప సమయం దొరికినట్లయితే ఇప్పటికీ మారు మనస్సు పొందని వ్యక్తిని చూసేవాణ్ణే కాదు. పరిశుద్ధ జపమాల మాత, మా కొరకు ప్రార్థించండి.